చియాన్ విక్రమ్, దుషారా విజయన్ జంటగా నటించిన లేటెస్ట్ మూవీ veera dheera soora. SU Arun Kumar director. Theatres issue కారణంగా తెలుగు టూ స్టేట్లో కాస్త ఆలస్యంగా రిలీజ్ అయింది. మరి ఈ సినిమా ఎలా ఉంది? చియాన్ విక్రమ్ ఈ సినిమాతో తెలుగు ఆడియన్స్ను ఆకట్టుకున్నాడా లేదా అనేది ఈ రివ్యూలో చూసేద్దాం. ఓ కిరాణా కొట్టు నడుపుకునే కాళీ అలియాస్ చియాన్ విక్రమ్ తన భార్య వాణి అలియాస్ దుషారా విజయన్తో సాఫీగా జీవితం సాగిస్తుంటాడు. అయితే అతను గతంలో పనిచేసిన పెద్దాయన అలియాస్ రవి అలియాస్ పృథ్వీరాజ్ ఓ రోజు తన కొడుకు కన్నా అలియాస్ సూరజ్ వెంజరమూడుని ఎస్పీ అరుణగిరి అలియాస్ ఎస్జి సూర్య నుంచి కాపాడాలంటూ ప్రాధేయపడతాడు. అసలు వీరితో కాళీ ఎలాంటి గతాన్ని పంచుకున్నాడు? ఐపీఎస్ అయిన ఎస్జే సూర్య పెద్దాయన కొడుకును ఎందుకు చంపాలని అనుకుంటున్నాడు? పెద్దాయన కోరికను కాళీ తీరుస్తాడా లేదా అనేదే ఈ సినిమా కథ. ఇలాంటి యాక్షన్ రివెంజ్ డ్రామాల్లో కథలో చిన్న పాయింట్ ఉంటే సినిమా మొత్తాన్ని ఆసక్తికరంగా మార్చేయవచ్చు. ఈ సినిమాలోనూ అలాంటి పాయింట్ ఒకటి ఉంటుంది. కానీ ఆ పాయింట్ ప్రేక్షకులను ఆకట్టుకునేలా పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేసి ఉండాల్సింది. ఇక ఈ సినిమాలో కాళీ పాత్రలో విక్రమ్ తన నుంచి మంచి స్కోప్ ఉన్న పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు. అటు ఎస్జే సూర్య పర్ఫార్మెన్స్తో మరోసారి ప్రేక్షకులను కట్టిపడేశాడు. కథను ఎంగేజింగ్గా తీసుకెళ్లాలని డైరెక్టర్ పడిన తాపత్రయం మనకు సినిమా ప్రారంభంలోనే కనిపిస్తుంది. కథలోకి తీసుకెళ్లేందుకు అతడు ఎంచుకున్న విధానం కొంతమేర ఆకట్టుకుంటుంది. ఇక కథను నెరేట్ చేసిన విధానం కూడా పర్వాలేదనిపిస్తుంది. యాక్షన్ సీక్వెన్స్ల కంపోజిషన్ ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తుంది. అటు హీరో ఎలివేషన్స్ కూడా కొంతమేర ఆకట్టుకున్నాయి. సంగీత పరంగా బీజిఎం వర్క్ బాగుంది. సినిమాటోగ్రఫీ ఈ సినిమాకు కలిసొచ్చే అంశమనే చెప్పాలి. ఇలాంటి యాక్షన్ కథను ఎంచుకున్నప్పుడు ప్రేక్షకుడిని కట్టిపడేసే కోర్ పాయింట్ బలంగా ఉండాలి. కానీ ఈ సినిమాలో అది మిస్ అయిన ఫీల్ కలుగుతుంది. ఓ చిన్న పాయింట్ను బేస్ చేసుకొని ఇంత కథను నడిపించారా అని అనిపిస్తుంది. ఇక హీరో పాత్రలో పవర్ఫుల్ అంశాలు ఉన్నప్పటికీ అవి ఎంతసేపు దాచిపెట్టేందుకే ప్రయత్నించారు. హీరో భార్యగా దుషారా పర్ఫార్మెన్స్ కొంతమేర నచ్చకపోవచ్చు ఎందుకో. ఇక కథలో ఇంటెన్స్ యాక్షన్కు స్కోప్ ఉన్నా కూడా రొటీన్ యాక్షన్ డ్రామాగా దీన్ని ప్రజెంట్ చేసిన స్క్రీన్ ప్లే ఈ సినిమాకు మైనస్. స్లో పేస్తో ఈ సినిమా ప్రేక్షకుల సహనాన్ని పరీక్షిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో కథ ఎంగేజింగ్ అనిపిస్తున్న వేళ వచ్చే ఓ సీక్వెన్స్ ఈ సినిమాను ట్రాక్ తప్పేలా చేసింది. అటు ఎస్జే సూర్య పాత్రను పూర్తిగా సద్వినియోగం చేసుకోలేదని ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇక ఈ సినిమాలో పృథ్వీరాజ్ పాత్రను వేరొకరు సీనియర్ విలన్ చేస్తుంటే ఆ పాత్రకు మరింత స్కోప్ దక్కేదనే ఫీల్ కలుగుతుంది మనం. దర్శకుడు ఎస్యు అరుణ్ కుమార్ ఎంచుకున్న కథ రొటీన్ అయినప్పటికీ దాన్ని సరిగ్గా ప్రజెంట్ చేసి ఉంటే ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉండేదేమో. ముఖ్యంగా ఈ సినిమా స్క్రీన్ ప్లే, కథలోని ఇంటెన్స్ పాయింట్స్ పై ఆయన దృష్టి పెట్టాల్సింది అనిపిస్తుంది. ఇక సంగీతం పరంగా పాటలు పెద్దగా ఆకట్టుకోలేకపోయినా బీజిఎం వర్క్ అయితే బాగుంది.